సమయము తక్కువగా ఉంది కాబట్టి త్వర త్వరగా కొన్ని విషయాలు మనం తెలుసుకుని నెహెమ్యా గ్రంథము మూడో అధ్యాయంలో మనం ఉన్నాము. గత మూడో అధ్యాయంలో మనకి పది గుమ్మాలు కనబడతాయి. వాస్తవానికి యెరూషలేముకి పన్నెండు గుమ్మాలు ఉంటాయి. మీరందరూ ఏం చేయాలంటే ఆ ఉన్న రెండు గుమ్మాలు నెహెమ్యా గ్రంథంలో ఎక్కడున్నాయో పరిశీలించి చెప్పాలి. వచ్చే వారం చెప్పండి మీరు. నెహెమ్యా గ్రంథాన్ని చదవండి. చదివి ఉన్న రెండు గుమ్మాలు ఎక్కడున్నాయో మీరే కనిపెట్టాలి. ఓకేనా? రైట్. పది గుమ్మాలు అయితే మూడో అధ్యాయంలో ఉన్నాయి. మరొక రెండు గుమ్మాలు నెహెమ్యా గ్రంథంలోనే ఉంటాయి, గ్యారంటీ. కానీ మీరు చదవాలన్నమాట. అందు గురించి నేను మీకు ఆ విషయం తెలియజేస్తున్నాను. మంచిది. మూడో అధ్యాయము మనం ఎన్ని గుమ్మాలు చూసాం? నాలుగు గుమ్మాలు చూసాం. ఐదో గుమ్మం దగ్గరికి వద్దాము. పద్నాలుగో వచనం, మూడు పద్నాలుగు కదా. నెహెమ్యా మూడు పద్నాలుగు చదువుతారా?
బేత్హకెరెము ప్రదేశమునకు అధిపతియైన
ప్రతి బెత్ బెత్కెహ బెత్కెహ కెరేము
బే బేత్హక్కెరెము ప్రదేశమునకు అధిపతియైన రేకాబు కుమారుడైన మల్కీయా పెంట గుమ్మమును
రేకాబు కుమారుడైన మల్కియా పెంట గుమ్మము బాగు చేసెను.
బాగు చేసెను.
అతడు దాన్ని కట్టిన తరువాత తలుపులు నిలిపి తాళములు గడియలను అమర్చెను.
అతడు దాని కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను అమర్చెను.
చాలు. ఈ ఒక్క గుమ్మం ఈరోజు మనకి చాలా పెద్ద గుమ్మ విషయం ఉంది ఇక్కడ. కాబట్టి ఒక గుమ్మమే ఎక్కువ చెప్పలేదేమో ఒకవేళ. ప్రియులారా, దీని పేరు పెంట గుమ్మము. ఏ గుమ్మం ఇది? పెంట గుమ్మము. అంటే ఒక మాటలో చెప్పాలంటే డంపింగ్ గేట్ కదా. చెత్త తీసుకువెళ్ళేటువంటి ఆ పెంట. అంటే ఉదాహరణకి మనము యెరూషలేము గుమ్మముల గురించి ఆలోచిస్తూ ఉన్నాం. మనకి కూడా పెంట గేట్ ఉంటుంది మన దేహంలో. ఏంటి, మనకి తొమ్మిది గేట్లు ఉన్నాయి. ఏంటి, పదో గేటు క్లోజ్ చేశాడు ఆయన. పుట్టిన బిడ్డలకైతే పదే గేటు కూడా ఓపెన్గా ఉంటుంది. దాన్ని ఏమో నాసిక రంధ్రం కదా. ప్రతి మనిషికి పది గేట్లు, ఒక గేట్ ఆయన క్లోజ్ చేశాడు. మనం కావాలి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అది ఎవరికి అలాంటి పరిస్థితి రాకూడదు. అలా వచ్చింది అంటే వాళ్ళు డాక్టర్లు ఆ గేట్ ఓపెన్ చేస్తారు కదా.
అది చాలా ప్రమాదకరమైన గేట్ అది కదా. అయితే యెరూషలేముకి పన్నెండు గేట్లు ఉన్నాయి. యెరూషలేముకి పన్నెండు గేట్లు ఉన్నాయి. పరలోకంలో కూడా పన్నెండు గేట్లు ఉన్నాయి. పరలోకంలో కూడా ఎన్ని గుమ్మాలు ఉన్నాయి? పన్నెండు గుమ్మాలు ఉన్నాయి కదా. అయితే ఈ పెంట గుమ్మము అనే మాటకి అర్థం ఏమిటి అంటే, యెరూషలేములో ఏదైతే చెత్త చెదారమంతా కూడా పోగు చేసి ఒక గేటు ద్వారా బయటికి తీసుకెళ్ళి పాడేయడం అన్నమాట. ఉదాహరణకి ఒక మనిషికి లోపలున్న చెత్త అంతా పెరిగిపోయి క్లీన్ కాకుండా లోపల చెత్త అలా ఉంచేసుకున్నాడు అనుకోండి, ఏంటి ఆ వ్యక్తి పరిస్థితి? డ్రైనేజీ క్లోజ్ అయిపోయింది, పెంట కూడా బయటికి వెళ్ళడం లేదు, ఏంటి పరిస్థితి? ఆ వ్యక్తి ఏమైపోతాడో? మృతు తుల్యుడిగా మారి పెరిగిపోయి ఆ ప్రాంత ప్రజలకి ఏమండి కలరా అని, జాండీస్ అని ఇలా ఇతరితర అనేకమైన జబ్బులు వచ్చేస్తాయి. దేనిని బట్టి అంటే పెంటను బట్టి. కాబట్టి ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ఒళ్ళు శుభ్రం చేసుకోవాలి, గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇదేంటంటే హెల్దీ కదా. మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, మనము శుభ్రంగా ఉండాలి కదా. అప్పుడు మనం చాలా ఆరోగ్యకరంగా ఉంటాం. అలా అపవిత్రతను అంతటినీ బయటికి తీసుకెళ్లే గేటే ఈ పెంట గేటు. రైట్. ఇది భౌతికంగా ఇది మనకు అర్థమయ్యే పదం. అయితే ఆధ్యాత్మికంగా ఈ పెంట గేటుని మనం ఎలా అన్వయించుకోవాలి అంటే, బైబిల్ చెప్పింది ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి, అంటే దేవుడు ఒక మనిషిని చేరాలి అంటే దేవునికి మానవునికి ఒక అడ్డుగోడ ఉందంట. ఏమండి ఏంటి అంటే ఆ గోడకు అవతల చాలా పెంట ఉంది, కానీ ఆ పెంటలో ఒక విలువైన వ్యక్తి కూడా ఉన్నాడు. అది మానవ దేహములో దేవుడు ఉంచిన ఆత్మ కదా. కానీ ఆ దేహమంతా కూడా చెత్తా చెదారముతో నిండిపోయింది.
ఒక మాటలో చెప్పాలి అంటే పౌలు ఇలా అన్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పంతొమ్మిదిలో ఉంటుంది, మూడు పదహారులో ఉంటుంది. ఏమండి ఏంటంటే మీ దేహమే దేవుని ఆలయము. ఆలయం పెంటతో ఉండాలా, శుభ్రంగా ఉండాలా కదా? ఆలయం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. శుభ్రంగా అనే కాదు, పరిశుద్ధంగా కూడా ఉండాలి. ఏమండి పవిత్రత అనేది నెత్తిమించి నీళ్ళేసుకుంటే శరీరానికి కలిగేది. పరిశుద్ధత అనేది అంతరంగ సంబంధం, అంటే బయటే కాదు లోపల కూడా శుద్ధంగా ఉండాలి. అది లోపల కడిగేది అన్నమాట కదా. కాబట్టి ఈ రోజున ఆధ్యాత్మికంగా ఈ పెంట గుమ్మాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, పాపములు అపరాధముల చేత చనిపోయినటువంటి ప్రతి మానవుణ్ణి కూడా దుర్వాసన కొట్టే జీవితాలని పవిత్రపరిచేటువంటి ప్రాసెస్ ఎవరు ప్రారంభించారు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఇజ్రాయేల్ దేశములో యెరూషలేము అనే పట్టణములో ఏమండి యేసుక్రీస్తు ప్రభు అనే ఆయన ఈ ప్రాసెస్ని ప్రారంభించారు. ఆయన యొక్క వాక్యము ద్వారా, ఆయన యొక్క రక్తము ద్వారా ప్రతి మానవుడు కూడా పరిశుద్ధ పరచబడుతూ ఉన్నాడు. పరచబడుతూ ఈ దినము వరకు కూడా ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం ఏమి అర్థం చేసుకోవాలి అంటే, నేను ఎలాగా ఈ పెంటనంతటినీ కూడా మరి వదిలించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు నా పక్షంగా ఏం చేశాడనే ప్రాసెస్ని మనం అర్థం చేసుకోవాలి చక్కగా. ఏమండి అప్పుడు ఈ పెంట గుమ్మం అవునా కాదా అనేది మనకు బాగా అర్థమవుతుంది కదా. చూడండి కొన్ని విషయాలు దేవుని యొక్క సన్నిధిలో వారు ఆ గుమ్మాన్ని కట్టిరి, ఆ గడియలు పెట్టిరి కదా. ప్రియులారా చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక పది పది చదవండి. పది పది
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత
చూడండి, యేసుక్రీస్తు శరీరము ఒక్కసారే అర్పించ బడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
బడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధ
మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. పద్నాలుగు వచనం చదవండి అమ్మ ఒకసారి. పద్నాలుగు వచనం చూడండి చూడండి ఒక అర్పణ చేత
పరచబడు వారిని
చూడండి, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలము సంపూర్ణంగా చేస్తున్నాడు.
సదాకాలము సంపూర్ణులుగా చేసి
ఒకటి, యేసుక్రీస్తు ప్రభుల వారు మన పక్షముగా తన రక్తాన్ని అర్పించుటను బట్టి మొట్టమొదటి మనం పరిశుద్ధులుగా చేయబడ్డాం. దేన్ని బట్టి అంటే విశ్వాసం, ఆయన నామంలో మనం విశ్వాసం ఉంచాం. ఏమండి? కాబట్టి పరిశుద్ధపరచబడిన మనలని ఆయన పద్నాలుగు వచనంలో ఏమంటున్నాడంటే, ఆ అర్పణ మళ్ళీ ఏం చేసిందంటే పరిశుద్ధపరచబడిన వారు అందరినీ సదాకాలము సంపూర్ణులుగా, అంటే దేనితో ఈ సంపూర్ణత అంటే దేనితో కొలమానం అంటే క్రీస్తుతో సమమైన వారిముగా. ఎవరితోటి? క్రీస్తుతో. చెప్పాను కదా. అండ్ ఆయన ఆ జ్యేష్ఠుడిగా ఎంచబడ్డాడు. ఎంచబడిన ఆయనతో మనమందరము సమరూపము గలవారముగా కదా. మరి ఆ క్రీస్తు తండ్రి ఎదుట సంపూర్ణుడిగా, ఏమండి, సంపూర్ణ మానవుడిగా, సంపూర్ణ దేవుడిగా ఆయన ఏమండి నిలిచి ఉన్నాడు. కాబట్టి ఆ సంపూర్ణతకి కొలబద్ద ఎవరంటే యేసుక్రీస్తు ప్రభులు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇది దేవుడు ఒక మనిషి ఎడల తలంచిన తలంపు. ఏమండి? కాబట్టి దీనికి మన ప్రాసెస్ ఏంటంటే పాప శుద్ధీకరణ గేటు. ఈ గేట్ ఏంటి? పాప శుద్ధీకరణ కదా, శుద్ధీకరణ గేట్ అనమాట. అంటే పెంటంతా బయటికి తోసేస్తుంది ఆ గేటు. ఆ చేసే పని ఏమిటి అంటే యెరూషలేములో ఏదైతే పెంట ఉందో ఆ పెంట అంతటిని కూడా బయటికి తోసేస్తూ ఉంటుంది అది అలాగా కదా. కాబట్టి ఈ ఈ యొక్క గేట్ని మనం బాగా ఉపయోగించుకున్నప్పుడు ఏంటి, అలా తొయ్యబడాలి అంటే మనకి ఈ ప్రాసెస్ అర్థం అవ్వాలి. నేను ఎలా పరిశుద్ధుడిని అయ్యానంటే నా కోసం యేసుక్రీస్తు ప్రభుల వారు తన్ను తాను అర్పణగా అర్పించుకున్నాడు. ఏంటి, తన రక్తము నా కోసము చిందించాడు. కాబట్టి నేను పరిశుద్ధుడను, పరిశుద్ధురాలిగా నేను బ్రతుకుతూ ఉన్నాను అని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, పదమూడో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం చదువుతూ ఉన్నాను చూడండి. కావున యేసు కూడా తన స్వరక్తము చేత, చూడండి
యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై
చూడండి, ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిన వెలుపల శ్రమ పొందెను.
గవిని వెలుపట శ్రమ పొందెను.
ఎవరి కోసం శ్రమ పొందాడు?
తన ప్రజలను ఎవరైతే తన నామమందు విశ్వసించారో వాళ్ళందరి కోసం వారిలో ఉన్న ఆ పెంట స్వభావం అంతా, ఆ పాప స్వభావం అంతా ఏండి ఏండి పరిశుభ్రంగా కడిగివేయబడినట్లుగా ఏంటి గవిని వెలుపల ఆయనే ఒక పెంటగా విసర్జించబడ్డాడు, ఆయన త్రోసివేయబడ్డాడు. అండ్ ఇది ఈ ప్రాసెస్ మనకి బాగా అర్థం కాదు. అప్పుడు మనకేం కలిగిందంటే శుద్ధీకరణ, పాప శుద్ధీకరణ కదా, పాప శుద్ధీకరణ. కాబట్టి పౌలు ఏండి చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి ఆరు అధ్యాయం చదవండి. ఆరు ఆరు అధ్యాయం తొమ్మిదో వచనం, అక్కడికి వెళ్ళిపోదాం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు
చూడండి, అన్యాయస్తులంట
దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
దేవుని రాజ్యమునకు
కానేరని మీకు తెలియదా? అన్యాయస్తులు అంటే హృదయం నిండా పాపము, హృదయం నిండా అన్యాయము పెట్టుకొని మేము చర్చికి వెళ్తున్నా చాలామంది భక్తి మార్గాన్ని వెతకచ్చు, కానీ మీరు ఎంత భక్తి చేసినా అది పైకి భక్తే కానీ దేవునిని సంతోషపెట్టే భక్తి కాదు. అందుకని మీకు పరలోక రాజ్యము లేదు. అన్యాయస్తులకి ఏం లేదు, పరలోక రాజ్యము లేదు. కాబట్టి మోసపోకుడి. చూడండి ఏమన్నాడు, మోసపోకండి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను
జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. ఇది అండర్లైన్ చేసుకోవాలి. అన్యాయస్తులు అంటే ఎవరు వాళ్ళు ఏమండి? మోసపోకండి. జారులు అంటే వాళ్ళు పైకి పవిత్రులుగా కనబడతారు కానీ ప్రతి విషయంలో జారిపోతూ ఉంటారు. జారుడు స్థలంలో నిలబడతారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే గోడ మీద పిల్లి వాటం అంటారు కదా, కొంచెంసేపు అటు ఉంటారు, కొంచెంసేపు ఇటు ఉంటారు, కొంచెంసేపు పరిశుద్ధుల్లాగా ఉంటారు, కొంచెంసేపు అపవిత్రుల్లాగా ఉంటారు. అండ్ కొంచెంసేపు మాట మీద నిలబడినట్టు కనబడతారు, కొంచెంసేపు జారినట్టుగా కనబడతారు. వీళ్ళు దేనికి అర్హులు కాదంట ఏమండి? అంటే జారత్వానికి మరొక అర్థం ఏమిటి అంటే పాపము చేస్తున్నట్టుగా కనబడరు కానీ పాపపు ఆలోచనలు ఉంటాయి.
అర్థమవుతుందా లేదా? పాపము చేస్తున్నట్టుగా కనబడరు, కానీ పాపపు ఆలోచనలు వాళ్ళ హృదయంలో ఉంటాయి. అంటే కంటికి కనిపించని పాపము వారి హృదయంలో ఉంటుంది. ఇది కూడా జారత్వం. అండ్ ఎక్కువగా మరి పూర్వం అయితే యవనస్తులు అనేవారు, కానీ ఇప్పుడు అందరిలో ఇది ఉంది. అనడానికి నాకు ఏ భయం లేదు అండి, వయసు భేదం లేదు కదా. కారణం ఏంటంటే ఈ రోజున అందరినీ అలా మార్చగలిగేసింది ఏంటంటే మరి టెక్నాలజీ కదా. టెక్నాలజీ అందరినీ పాపాత్ములుగా, చిన్నవారు లేదు, పెద్దవారు లేరు, చదువుకున్నవారు కాదు, చదువు లేని వారు కాదు, అందరిలో ఇప్పుడు ఈ రోజున సెల్ ఫోన్ చేతిలో ఉంది కాబట్టి సర్వ లోక పాపాలన్నీ అందులో ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషిని పాపం ఏం చేస్తుందంటే వెంటాడి తరుముతూ ఉంది, పట్టుకుంటుంది పాపం, తప్పించుకునే అవకాశం లేదన్నట్లుగా. అందుకనే నెట్ అన్నారు దాన్ని. ఏం నెట్లేరే నెట్లేదురా అంటారు, కావాలని కోరుకుంటున్నారు నెట్టని కదా. అండ్ అంటే వల, నెట్ అంటే ఏంటి? నేను చిక్కబడాలి. వాడు వల విసురుతున్నాడు అంట. ఆమో ఏంటి ఆమోసు గ్రంథం కాదు కానీ మరొక గ్రంథంలో సాతాను గురించి చెప్తూ ఆయన ఏమంటాడంటే, హేవేల్లో ఉంది ఏంటంటే వాడు వల విసిరి అందరినీ ఏం చేస్తున్నాడంట? పడుతున్నాడంట. అందరినీ, అందులో చిన్నోళ్ళని కాదు పెద్దోళ్ళని అందరూ ఉన్నారన్నమాట. వల విసిరి అందరినీ పడుతున్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ప్రియులారా మోసపోకండి. ఇలాంటి పెంటలో మనం పడిపోయే అవకాశాలు, ఇదంతా పెంట అన్నమాట. కాబట్టి మోసపోకండి. జారులైనను విగ్రహ అంటే ఇప్పుడు ఏది ఎక్కువ మనకి? ఫంక్షనే ఎక్కువ కదా, అది విగ్రహం అన్నమాట. అంటే ఏదైతే మనం దేవుని కంటే అధికంగా చూస్తున్నామో, అది పని కావచ్చు, ధనము కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, అది ఏదైనా దేవుని కంటే ఎక్కువగా దేన్ని మనం ప్రేమిస్తున్నామో అదే మనకి విగ్రహము. అదే అన్నమాట దాని అర్థం. ఈ ప్రపంచాన్ని ఒకే ఒక ప్రశ్న వేసింది దేవుని మనసు ఏంటంటే, ఇక్కడ ఉన్నవారు అందరికంటే నీవు నన్ను ఎక్కువగా, అది అందరినీ వేస్తున్న ప్రశ్న, అది ఒక్కరిని కాదు. ఈ ప్రపంచాన్ని దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నీకున్న ఉద్యోగము కంటే, నీకున్న బిడ్డల కంటే, నీకున్న పరిస్థితుల కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా?
దానికి మన దగ్గర ప్రశ్న ఉండాలి, ఆ ప్రశ్న జవాబు ఉండాలి. జవాబు లేకపోతే మనం ఫెయిల్ అయిపోయినట్లు లెక్క అన్నమాట. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క పెంటని అంతటినీ కూడా ఏమండి రిమూవ్ చేసేయాలి మనం. కాబట్టి దేవుని రాజ్యములో మనం ఉండాలి అంటే ఏమండి, అందుకని మీరు ఈ లోకానికి వేరుగా ఉండి లోకంలో ఉండి పరలోకం సంపాదించాలి అంటే అయ్యే పని కాదు. సపరేట్ అవ్వాలి మనం. అండ్ ఒక గొంగళ పురుగు సీతాకోక చిలకగా మారాలి అంటే తను తాను ముందు గూడు కట్టేసుకుంటుంది. తెలుసో తెలియదు ఆ ప్రాసెస్ మీకు. ఏమండి, ఏం చేదంటే వెళ్ళిపోయి తన చుట్టూరు ఒక గూడు కట్టేసుకుని ఏమండి సపరేట్ అయిపోయేది అంతే.
పక్కకి మా పక్క.
అంటే ఈ ప్రపంచానికి మరుగు ఏమైపోయింది? ఈ ప్రపంచానికి మరుగైపోయింది. ఈ ప్రపంచం నాకు వద్దు అనుకుంది అంతే. ఎప్పుడైతే ఈ ప్రపంచం నాకు వద్దు అనుకుందో, ఈ లోక ఈ పాపలోకము, ఈ పాప భూయిష్టమైంది, ఈ పాప బ్రతుకు నాకు వద్దు అనుకుని తను తాను గూడు కట్టేసుకుందో, ఏండి దేవుని యొక్క కృపా మహాస్యము ఆ గొంగల పురుగు, ఆ పాడు జీవితము అండ్ ఒక రోజున ఎంత అద్భుతంగా మారిపోతుంది అంటే ఏమండి, ఇరవై ఒక్క రోజు తర్వాత మరలా అది ఒక కొత్త స్వారూప్యాన్ని ధరించుకొని రెక్కలు కట్టుకొని ఇప్పుడు పాకే పురుగు, పాడు చేసే పురుగు ఇప్పుడు సృష్టికి దోహదపడే రీతిగా అనేక పుష్పాలపై వాలి అండి ఆ ఆ పుష్పం యొక్క అండి ఆ యొక్క అపరంజికరమైనటువంటి ఆ మధురమైనటువంటి ఆ తేనెని జుర్రుకుంటూ కదా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే జగత్తుత్పత్తి మొదలుకొని నిత్యశక్తి అయినటువంటి ప్రకృతిని మీరు ఒక్కసారి పరిశీలన చెయ్యండి అని వాక్యం చెప్తుంది. పురుగు మనకి ఎలా బ్రతకాలో చెప్తుంది. ఒక పురుగు ఏమండి, ఒక మనిషి ఎలా బ్రతకాలో అది మనకు నేర్పిస్తుంది పాఠం. కాబట్టి ఒక పురుగుకున్న జ్ఞానము కూడా మనిషికి లేకపోతే ఈ రోజున ప్రియులారా ఏమండి, వాళ్ళు మనుషులు అని పేరు పెట్టుకున్న మాట వ్యర్థం అన్నమాట. అది మాటలో చెప్పాలి. వేమనేల ఆత్మశుద్ధి లేని ఆచారము ఎలా ఏమండి, నువ్వు ఏదైనా ఒక ఆచారాన్ని ఆచరిస్తున్నప్పుడు ఏంటి, ఆదివారం చర్చికి రావడం, శుక్రవారం చర్చికి రావడం, లేకపోతే ఏదో పాటలు పాడడం, ప్రార్థన, ఏదైనా ఒక ఆచారం నువ్వు ఆచరిస్తున్నప్పుడు ఆ ఆచారం నీకేం తీసుకురావాలి అంటే నీ ఆత్మ శుద్ధి కలగాలి, నీ కుటుంబము దీవించబడాలి కదా, నీకు ఆత్మలో విశ్వాసము పెరగాలి.
ఏండి? ఒకవేళ అలా కానికి అది జరగకపోతే నువ్వు చేసే దాంట్లో ఏదో తప్పు ఉంది. తప్పకుండా అక్కడ ఆగిపోవాలి. మనం ఆగిపోయి మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుడు నా ప్రార్థన ఎందుకు వినడం లేదు? ఎందుకు నా కుటుంబాన్ని దీవించలేకపోతూ ఉన్నాడు? ఎందుకు నన్ను అభివృద్ధి పరచలేకపోతున్నాడు? ప్రపంచాన్ని మాటతో చేసిన సృష్టికర్త ఏమండి, గొర్రెల దొడ్డులో ఉన్న దావీదు మహారాజుగా చేసిన యేసయ్య నా ఎడల ఎందుకు ఇంత కఠినంగా ఉన్నాడు? నా కుటుంబం ఎడల ఎందుకు ఇంత కఠినంగా ఉన్నాడు? నా కుటుంబంలో ఏదో లోపం ఉంది, నాలో ఏదో లోపం ఉందని ఆ పెంట ఎక్కడ దాచబడి ఉందో దాన్ని తుడిచేయాలి మనం. దాన్ని మనం తుడిచేసుకోవాలి కదా. అలాగే ఎప్పుడైతే మనం తుడిచేసుకుంటామో ఆ ఇంట్లో ఇంకా వ్యాధులు ఉండవు. ఏమండి, ఆ ఇంట్లో ఇంకా వ్యాధులు ఉండవు. ఏమండి, ఆ ఇల్లు ఎప్పుడైతే ఆ చెత్తతో నింపబడుతుందో ఏండి ఏండి ఆ బ్యాక్టీరియా మన యొక్క శరీరాల్ని, మన యొక్క మైండ్ సెట్ని అన్నింటినీ పాడు చేస్తుంది. మీకు విషయం తెలుసా? మనకి తలపోటు వచ్చినప్పుడు ఎవరైనా మంచి మాట చెప్పిన చిరాకు వచ్చేస్తుంది. కారణం ఏంటి? అసలు బాడీని అంతటిని కంట్రోల్ చేసేది ఏంటి? మైండ్. అదే డిస్టర్బ్గా ఉన్నప్పుడు మీరు ఏ మంచి మాట వినండి, అసలు మీ మైండ్కి అది రిసీవ్ చేసుకో, చిరాకు వచ్చేస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే స్థిరపడలేమో అన్నీ డిస్టర్బ్డే. నీ ఫ్యామిలీ అంతా కూడా డిస్టర్బే. నీ వర్క్లో అసలు ఏంటి ఆ కాన్సిస్టెంట్ చేయలేము అన్నమాట మనం. ఏమండి, ఎలాంటి ఆ మోటివ్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటాం ముందుకి కదా. కాబట్టి ఈ పెంట గుమ్మం మనకేం నేర్పిస్తుందంటే, ఏదైతే నీ లోపల ఉందో ముందు దాన్ని శుభ్రం చేయి. నీ పనంతా పక్కన పెట్టి ముందు శుభ్రం చేయడం ప్రారంభించు. అలా నువ్వు ఎప్పుడైతే అది శుభ్రం చేసుకుంటావో నువ్వు ప్రశాంతంగా ఆ స్థలములో ఉండగలుగుతావు. ఏమండి, ఉదాహరణకి ఇది ఇది పరిశుద్ధ స్థలం. ఎదురుగుండా పందికొక్క ఏదో చచ్చిపోయింది. ఇక్కడ మంచి మాటలే వింటున్నాం. ఆ కంపు మనల్ని ప్రశాంతంగా ఉండేస్తుందా? వండిస్తుందా? వెలుపలే ఉంది అది, కానీ దాని స్మెల్ మాత్రం లోపలికి చేస్తుంది. ఏమండి, ఇప్పుడు దీనికంటే ఏది ముఖ్యం మనకి? అదే ముఖ్యం. ముందు దాన్ని తీసేయాలి. మనం ప్రశాంతంగా ఉండాలంటే ఆ చెత్తనే మనం. కాబట్టి ఈ రోజున పెంట గుమ్మము ద్వారా ఏదైతే కొంత చెత్త మనలో ఆ దుర్వాసన పెట్టే, ఏంటి దుర్వాసన ప్రసరించే ఏ అయితే కొన్ని ఉద్దేశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ముందు విసర్జించాలి. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు పౌలు గారు, త్రాగుబోతులను దోషకులను దోచుకుని వారు దేవుని రాజ్యముకు వారసులు కాలేరు. కాబట్టి మీలో కొందరు అట్టివారై ఉంటేరు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి, ఏంటి? పరిశుద్ధపరచబడిన వారి నీతిమంతులుగా తీర్చబడిరి, తీర్చబడిరి. ఏంటి? ఉదాహరణకి దావీదు ఏంటి మంచోడే, చాలా మంచోడే. కానీ ఒకరోజు పెంటలో పడిపోయాడు, వెళ్ళిపోయి పెంటలో పడిపోయాడు. వెంటనే ఏం చేశాడు? ఆగిపోయాడు అంతే. ఆగిపోయా ఉన్నాడు, ప్రభువా నీకు విరోధంగా నేనేం చేశాను? ఎవడికో విరోధంగా కాదు, నీకు విరోధంగా నేను పాపం చేశాను, కాబట్టి నన్ను నీవు శుద్ధీకర చేయనాయన, నా ఆత్మను నీవు శుద్ధీకరించు అని అడిగాడా, అడగలేదా? ఈ రోజున క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ఈ పెంట గుమ్మం, చాలా ప్రాముఖ్యమైన గుమ్మం అన్నమాట ఇది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే శుద్ధీకరణ ప్రారంభించాలి. ఏం చేయాలి మనం? శుద్ధీకరణ ప్రారంభించాలి. అండ్ అంతేకాదు ప్రియులారా, మొదటి తెస్సలోనిక పత్రిక ఏమండి ఏమన్నాడు పౌలు అంటే చూడండి, నాలుగు మూడు నాలుగు మూడు మూడవ వచనం నేను చదువుతున్నాను. మీరు పరిశుద్ధులగుటియే, నా నేను చదువుతున్నాను, మీరు బైబిల్లో చూసుకోండి. మీరు పరిశుద్ధులగుటియే అనగా మీరు జారత్వంకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. ఏంటంటే ఇది? దేవుని చిత్తం, ఇది మనుషుల చిత్తం కాదు. నేను పవిత్రంగా ఉంటున్నా నా ఉద్దేశం కాదు ఇది. ఆహా, దేవుడు తలుస్తున్నాడు మీరు ఇలా ఉండాలి అని, దేవుడు ఆశపడుతున్నాడు మీరు ఇలా ఉండాలి అని, దేవుడు నిర్ణయిస్తున్నాడు మీరు ఇలా ఉండాలి అని. అండ్ మీలో ప్రతి వాడును దేవుని ఎరగిన అన్యజనుల వలె కామాభిలాష యందు కాక అండ్ పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. ఈ విషయమందు ఎవడును అతిక్రమించి తన సహోదరుని మోసము చేయకుండవలెను. ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పిన సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమే ప్రతిదండన చేయువాడు. ఏం చేస్తాడంట? ఈరోజు ఆ పాస్టర్లు ఇలాగే చెప్తారని నీ ఇష్టాన్ని, ఓకే, కానీ ఒకరోజున ఆయన ప్రతిదండన దండము నీ పైకి వస్తుంది. అండి ఆయన ప్రతిదండన దండము ఎవరి మీదకి వస్తుంది? నీ మీదకి వస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో ఏమండి ప్రియులారా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ వచనం నేను చదువుతున్నాను. పరిశుద్ధుల గుటికే దేవుడు మనల్ని పిలిచిన కానీ, ఏంటంట? పరిశుద్ధుల గుటికే దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవ. కాబట్టి ఉపేక్షించువాడు మనిషిని ఉపేక్షింపుడు కానీ మీకు తన పరిశుద్ధాత్మ అనుగ్రహించే దేవునిని ఉపేక్షిస్తుంది. ఏమండి? అవును, ఇందాక చెప్పాను కదా, ఏదైనా మనకు వర్క్ ఉంటే చర్చిని మనం ఉపేక్షిస్తాం, చర్చికి రావడం మనం పక్కన పెడతాం, కానీ అక్కడికి వెళ్ళడం మనం పక్కకి పెట్టాం. అండ్ ఉపేక్షించేవాడు ఎవరిని ఉపేక్షిస్తాడంట? దేవునినే. వాడికి ఏది అవసరం వచ్చినా ఈ పూట చర్చికి వెళ్ళకపోతే ఇప్పుడు ఏమి వచ్చేమి, యేసుప్రభు పీక మీద కత్తిట్టేం కోసేళ్ళే పద. ఆ మాట మీరే కదా, ప్రభువే డైరెక్ట్గా చెప్తున్నాడు. అండ్ విడిచిపెట్టేవాడు ఎవరిని విడిచిపెడతాడు? నన్నే, నన్నే, నా మందిరాన్నే, నా సహవాసాన్నే. అంతేకాని వ్యక్తుల్ని కాదు, లోకాన్ని కాదు. కానీ వాస్తవంగా ఎవరిని విడిచిపెట్టాలి? వ్యక్తుల్ని విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. కానీ ఎవరిని విడిచిపెడుతున్నారు వీళ్ళు? ఏంటి? ఏది మన జీవానికి మూలము, ఏది మన బ్రతుక్కి ఆధారము, ఏది మన కుటుంబానికి దీవెనో దానిని మనం విసర్జిస్తూ ఉంటాం. కాబట్టి పెంట గుమ్మము ఏమండి, మొదట ఒక వ్యక్తిని ఎలాగా తన యొక్క జీవితాన్ని చక్కగా స్టడీ చేసుకోవాలో, తనలో ఉన్న లోపాలను ఎలాగ బయటికి విసర్జించుకోవాలో చెప్తూ ఉన్నది. కాబట్టి ఆయన పని చేశాడు, ప్రాసెస్ చేశాడు, మనం ప్రయోగించాలి, ఏమండి వినియోగించుకోవాలి. ఆయన రక్తాన్ని సిద్ధపరిచాడు, ఆయన వాక్యాన్ని సిద్ధపరిచాడు, ఆయన ప్రార్థన సిద్ధపరిచాడు, ఆయన కృపను సిద్ధపరిచాడు. అండ్ నాలుగు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆయన రక్తం ఉంది, ఆయన వాక్యం ఉంది, ఆయన కృప ఉంది, ఆయన ప్రార్థన ఉంది. ఈ నాలుగిటి ద్వారా మనలో ఉన్నటువంటి ఆ పెంటని అంతటినీ కూడా ఏమండి శుద్ధీకరించుకోవాలి. అండ్ ఇది మొదటి ప్రాసెస్. రెండవ ప్రాసెస్ ఏమిటి అంటే ఇందులోని చూడండి, రెండవ ప్రాసెస్.